వెల్కమ్ టువీ ఫైన్ న్యూస్ ఛానల్ రాచకొండ సిపిగా ఐపీఎస్ సుధీర్ బాబు బాధ్యతలు స్వీకరించారు రాచకొండ పోలీస్ కమిషనర్గా సుధీర్ బాబు ఐపీఎస్ నియమితులయ్యారు ఈరోజు నేరేడ్మేట్లోని రాచకొండ సిపి కార్యాలయంలో సుధీర్ బాబు ఐపిఎస్ రాచకొండ సిపిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం లేకుండా కృషి చేస్తానని తెలిపారు మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను తెలియజేస్తున్నాను టెక్నికల్ డోన్స్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ నాకు ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత నా మీద మా పోలీసు ఉన్నతాధికారులు ప్రభుత్వం నిలబెట్టింది వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ నాతో ఉన్న అధికారులతో టీంవర్క్ ముందుకెళ్తూ బెటర్ సర్వీస్ అందిస్తూ ఏవైతే మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమిన్నాయో అలాగే ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి నిర్దేశాలు మాత్రమే దాని ప్రకాశం డ్యూటీస్ నివర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో ముందుకెళ్తాం ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్ లో అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఏముంటాం మేము ఇంట్రాక్షన్ ఉంటాం ఇది కంటిన్యూస్ ఇంట్రాక్షన్ ప్రాసెస్ ప్రస్తుతానికి సిన్స్ అవర్ కమ్ రిక్వెస్టింగ్ ఫర్ దిస్ అండ్ టెలీ వన్స్ అగైన్ థ్యాంక్ యూ టు దవర్నమెంట్ థ్యాంక్ యూ టు ది హనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్ అండ్ ద పోలీస్ లీడర్షిప్ ఫర్ నాకు ఇటువంటి అవకాశం మళ్ళీ ఇచ్చినందుకు నేను నమ్మకాన్ని నిలిపినందుకు తప్పకుండా నా ధర్మం విద్యుత్ ధర్మం చట్టపరంగా న్యాయపరంగా నిర్వర్తిస్తూ ప్రజలకు భద్రత పరిరక్షణలో పూర్తిగా భావంతో పనిచేస్తాం తెలియజేస్తున్నాం